హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. తెలుగు వారి కోసం వెంటనే ఇంటి నుండి పనిచేసే ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం కావడం జరిగిందండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అది చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వేవ్ గురించి మీ అందరికీ తెలిసిందే. ఇందులో బిజినెస్ డెవలప్మెంట్ స్టూడెంట్ ఎంగేజ్మెంట్ అసోసియేట్కి సంబంధించి తమిళ్, తెలుగు, హిందీ, కన్నడ, మరాఠీ, మలయాళం, గుజరాతీ లాంగ్వేజెస్ చెందిన లోకల్ ఏదైతే వాళ్ళకు ఈ ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం అయితే జరిగిందండి. సో తెలుగు వచ్చిన వాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు తమిళ్ వస్తే తమిళ ఉద్యోగాలకి, హిందీ వస్తే హిందీ, కన్నడ వస్తే కన్నడ, మరాఠీ వస్తే మరాఠీ, ఈ విధంగా అప్లై అయితే చేసుకోవచ్చు. తెలుగు వారందరూ కూడా ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అండి. నెక్స్ట్ వేవ్ కంపెనీ గురించి మీకైతే తెలిసే ఉంటుంది. సో ఇది సాఫ్ట్వేర్కి సంబంధించిన ఎడ్యుటెక్ ప్లాట్ఫాము. ఇందులో ఫుల్ టైం జాబ్ రోల్ అయితే మనకు రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన కంపెనీ నుండి మనకు work from home అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ కంపెనీ అయితే చెన్నైలో ఉంది. బట్ ఇక్కడ మనకు work from home అయితే ఆపర్చునిటీ కల్పిస్తున్నారండి. సో పర్మనెంట్ జాబ్స్ అండి. Three lakh per annum salary అయితే ఉండడం అయితే జరుగుతుంది. So work from home three lakh per annum salary అయితే ఉండడం జరుగుతుంది. సో దీంట్లో మనకు ఏం వర్క్ ఉంటుంది అంటే collaborate with workshop organizers to define workshop objectives and contents. So workshops అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు. సో ఆ వర్క్షాప్స్ సంబంధించిన నెక్స్ట్ వేవ్కి సంబంధించి ఏదైతే దాని గురించి ఈ ఆర్గనైజర్స్తో ఇక్కడ మాట్లాడటము, వాళ్ళ కంటెంట్ ఇవ్వడము లాంటివి అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Maintaining good relationship with the college P O Cs. So ఎవరైతే కాలేజ్ పీఓసీస్ సిఆర్స్ అయితే ఉంటారో వాళ్ళతో వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయడము. సో అవి ఈవెంట్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు ఏంటి అని తెలుసుకొని అప్పుడు దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడము. Troubleshoot any technical issue to ensure a smooth experience of students. So students ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఫేస్ చేసినప్పుడు ఈ నెక్స్ట్ వేవ్ ప్లాట్ఫామ్లో సో వాటిని రిజాల్వ్ చేయించడము ఇలాంటి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. Three lakh per annum salary అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. సో మనకు ఇంగ్లీష్ వస్తే ప్రిఫరబుల్ అండి. ఇంగ్లీష్ వస్తే ఈజీగా తీసుకునే అవకాశం ఉంటుంది. Negotiation skills, interpersonal skills, persuasion skills అయితే ఉండాలి. టార్గెట్ ఓరియంటెడ్గా వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. వీక్లీ ఇన్సెంటివ్స్ విత్ రికగ్నైజేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో సజెషన్స్, ఐడియాస్ అయితే welcome చేస్తున్నారు. చాలా మంచి అవకాశం, ట్రైనింగ్ ఇచ్చి జాబ్ అయితే ఇస్తారు. మండే టు సాటర్డే ఉంటుంది, సండే వీక్ ఆఫ్ అయితే ఉంటుంది. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్, ఫ్రెషర్స్ అప్లై అయితే చేసుకోవచ్చు. సిక్స్ డేస్ వర్కింగ్ అయితే ఉండడం జరుగుతుందండి. సో చక్కటి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. అప్లై లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వెబ్సైట్లోకి వచ్చి అప్లై now మీద క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. సో ఇక్కడ అప్లై విత్ రెజ్యూమ్ మీద క్లిక్ చేసి మనకు రెజ్యూమ్ అప్లో అప్లై రెజ్యూమ్తో అప్లై చేయొచ్చు. లేదంటే first name, last name, email address, mobile number, phone number, ఇక్కడ సోషల్ మీడియా నెట్వర్క్స్ ఏదైనా ఉంటే దాన్ని అటాచ్ చేసి మదర్ టంగ్ ఏంటి అంటే మీరు తెలుగు చూస్ చేసుకోండి. సో ఎంప్లాయర్ అంటే ఏదైనా కంపెనీలో వర్క్ చేసింటే employer employer details, education details. So captcha వస్తుంది, క్యాప్చాని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోతుంది. తర్వాత వాళ్ళే మీకు కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూ తీసుకొని జాబ్ అయితే ఇస్తారు. సో చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.